రాయ్ ఎవడ్రా నువ్వు? ఏంటి న్యూటనా? అయితే బాలయ్య బోయ సినిమాకి వచ్చి ఫిజిక్స్ అడుగుతున్నాడు ఎవడ్రా ఈడు? బయట తోసేయండి. ఇప్పుడే బాలయ్య అఖండ తాండవ మూవీ చూసి రావడం జరిగింది. నాకైతే మాత్రం mad స్టఫ్, మామూలుగా లేదు ఎంటర్టైన్మెంట్. మెంటల్స్ అంతే, మామూలు మెంటల్స్ కాదు, పీక్ పీక్ మెంటల్స్. మీకు కనుక అఖండ మూవీ నచ్చుంటే ఈ మూవీని డెఫినెట్గా సూపర్గా పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు. If Akhanda movie మీకు నచ్చకపోతే ఈ సినిమా ఆడుతున్న థియేటర్ దగ్గరకు కూడా వెళ్ళకండి, అంత వరస్ట్గా అనిపిస్తుంది మీకు. ఆ రేంజ్లో బుర్ర పాడు చేసేసారు బోయా మరియు బాలయ్య అని చెప్పాలి. యాక్చువల్లీ మనకు ఒక ఇమాజినేషన్ ఉంటుంది, ఈ లాజిక్లు వదిలేయాలరా బోయా బాలయ్య సినిమా అంటే, అది పట్టించుకోకపోతేనే ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతాం అని అనుకుంటారు. వాటిని కూడా క్రాస్ చేసేస్తారు. అసలు ఒక లిమిట్ ఉండదు. మీరు ఏదైతే ఇమాజిన్ చేస్తారో దానికి పదింతలు ఉంటుంది. అసలు ఎక్కడ కూడా ఒక లిమిట్ పెట్టుకోలేదు. అసలు అఖండ క్యారెక్టర్ని బోయపాటి డీల్ చేసిన విధానం అయితే ఒక సూపర్ హీరో. ఆ సూపర్ హీరోకైనా ఏమైనా లిమిటేషన్స్ ఉంటాయేమో కానీ ఈ సినిమాలో అఖండ క్యారెక్టర్కి ఏ లిమిటేషన్స్ ఉండవు. అది మనకి జస్ట్ ఇంటర్వెల్ బ్లాక్ తోనే ఎస్టాబ్లిష్ చేసేస్తారు. యాక్చువల్లీ అఖండ సినిమా ఏ ప్యాటర్న్లో అయితే ఉంటుందో ఇదే సినిమా అదే ప్యాటర్న్లో ఉంటుంది. బట్ ఈ సినిమాలో నాకేమనిపించిందంటే కథకు కొంచెం ఇంపార్టెన్స్ ఇచ్చారు. అంటే ఫస్ట్ ఆఫ్ అంతా సెటప్ అబ్బా అఖండ క్యారెక్టర్ రావడానికి. యాక్చువల్లీ ఆ అఖండ క్యారెక్టర్ని స్టార్టింగ్లోనే చూపించేస్తారు. బట్ అది ఇంటర్వెల్ దాకా హోల్డ్ చేయాలంటే ఒక సెటప్, ఆ సెటప్ని ఇంటర్వెల్ దాకా సెట్ చేసుకొచ్చి ఆ పాపకి ఆపదొస్తే వస్తానని చెప్పాడో పార్ట్ 1లో, దాన్ని ఇంటర్వెల్కి కనెక్ట్ చేస్తూ ఇంటర్వెల్లో అఖండ ఎంట్రీని ప్లాన్ చేస్తారు. ఆ ఇంటర్వెల్ బ్లాక్ మాత్రం పిచ్చి పీక్స్లో ఉంది. అసలు బాలయ్య బాబు పర్ఫార్మెన్స్ కానీ, తమన్ మ్యూజిక్ కానీ, బోయా టేకింగ్ కానీ నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. ఇంటర్వెల్ బ్లాక్ అయితే మాత్రం నాకు one of the highlights of the movie అనిపించింది. అండ్ సెకండ్ హాఫ్కి వెళ్ళిన తర్వాత ఇంకా త్రూ అవుట్ అఖండ క్యారెక్టర్తోనే ట్రావెల్ అవుతాం. బేసికల్లీ మన అఖండలో లాగానే ఇందులో డైలాగు ఫైటు డైలాగు ఫైటు ఇదే వర్షన్లో ఉంటుంది. At the same time second హాఫ్లో బ్యూటిఫుల్గా అనిపించిన పార్ట్ ఏంటంటే మదర్ ఎమోషన్. ఆ ఎమోషన్ని డీల్ చేసిన విధానం, ఆ మదర్ క్యారెక్టర్కి ఇచ్చిన ఎండింగ్ అయితే మాత్రం మార్వలెస్ అనిపించింది. చాలా బ్యూటిఫుల్ అనిపిస్తుంది ఆ సీను. ఇదంతా మన సినిమాని ఎక్స్పీరియన్స్ చేస్తున్నప్పుడే కలుగుద్ది. అలా కాకుండా మేము లాజికల్ పట్టుకుంటాం, ఫిజిక్స్ కావాలి, క్వాంటమ్ మేనియా కావాలి అనుకుంటే మాత్రం గట్టిగా డిసప్పాయింట్ అవుతారు. అసలు భరించలేరు ఈ సినిమాని. బోయపాటి ఏం తీద్దాం అనుకున్నాడో అసలు సెకండ్ థాట్ కూడా లేకుండా అదే తీసి చూపించాడు. బట్ బాలయ్య పర్ఫార్మెన్స్ అయితే లిటరల్లీ నాకు సినిమా అఖండ క్యారెక్టర్ ఉన్నప్పుడు మిగిలిన క్యారెక్టర్ల మీదకి అసలు చూపెళ్ళదు. కాన్సన్ట్రేషన్ మొత్తం అఖండ క్యారెక్టర్ మీద ఉంటుంది. అంత బ్యూటిఫుల్ గా టెర్రిఫిక్ యాక్టింగ్ చేశారు అఖండ రూపంలో బాలయ్య బాబు. అసలు మామూలు కిక్ అవ్వదు ఆ క్యారెక్టర్ అయితే మాత్రం, పిచ్చ హై వస్తుంది. ఇంకా ప్రతి సినిమాలో లాగే ఈ సినిమాలో కూడా బోయా చేసే కొన్ని మ్యాజిక్స్ ఉంటాయి. ఆ మ్యాజిక్స్ అయితే మాత్రం కొంచెం అబ్బా అవసరమా అనిపిస్తుంది. బట్ బాలయ్య బాబుతో బోయా చేసే మ్యాజిక్ లో మాత్రం అది కొట్టుకుపోద్ది అనమాట.
ఇంకా సినిమాలో పర్ఫార్మెన్స్లు అందరివి కూడా బాగానే ఉన్నాయి. ఆది పినిశెట్టికి అంత పెద్ద రోల్ లేదు, అంత పెద్ద స్కోప్ లేదు. బట్ ఉన్నంత వరకు కూడా సూపర్గా పర్ఫార్మ్ చేశాడు. అండ్ సంయుక్త మీనన్ కూడా ఈ సినిమాలో హీరోయిన్ కాదు, ఆవిడ ఒక ఇంపార్టెంట్ రోల్ చేసింది. ఆ క్యారెక్టర్ కూడా బాగానే అనిపిస్తుంది. మనకి అఖండ 1లో ఇద్దరు బాలయ్యలను కూడా కొంచెం పవర్ఫుల్ గానే చూపిస్తారు. ఈ సినిమాలో కూడా ఫస్ట్ బాలయ్యని సూపర్ గానే చూపిస్తారు. ఒక ఇంట్రడక్షన్ ఫైట్ కూడా అదిరిపోద్ది. దాని తర్వాత ఆ క్యారెక్టర్ని కంప్లీట్గా పక్కన కూర్చోబెట్టేస్తారు. ఇంకా గేమ్ అంతా అఖండ క్యారెక్టర్ తోనే ఆడిస్తారు. అండ్ కొంతమందికి డౌట్ రావచ్చు, వై బోయ బాలపట్టి సినిమాకి ఎందుకు ఎక్సెప్షన్ అవ్వాలి ఈ లాజిక్ల విషయంలో అంటే, ఎప్పుడైనా సరే నువ్వు కన్విన్స్ చేయగలిగితే it is okay. But నువ్వు కన్విన్స్ చేయలేకపోతేనే లాజిక్లు అనేవి గుర్తొస్తాయి. లాజిక్లు అనేవి ఎప్పుడు గుర్తొస్తుందో అప్పుడు సినిమాతో మనం కనెక్ట్ అవ్వలేం. ఓవరాల్గా చెప్పేది ఏంటంటే డెఫినెట్గా థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయాల్సిన మంచి మాస్ బొమ్మ ఇది. పోతే లాజిక్లు గటా పట్టించుకుంటామంటే మాత్రం థియేటర్కి అస్సలు వెళ్ళొద్దు, చాలా గట్టిగా డిసప్పాయింట్ అవుతారు. సో ఇదే ఇక్కడికి. If you like this video ఒక లైక్ వేసుకోండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గురువు గారు. ఒకసారి ఛానల్ చెక్అవుట్ చేయండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much.